కమ్మవారిపల్లి తెలుగుదేశం పార్టీ నాయకులకు, సీనియర్ నాయకులకు, జనసేన సైనికులకు మరియు బీజేపీ నాయకులకు, కమ్మవారిపల్లి పంచాయతీ ప్రజలకు, పంచాయతీ నిమిత్తం పెను గోరంట్ల మండలం నుంచి వచ్చేసిన నాయకులకు, పత్రికా విలేకరులకు, నా సోదరి సోదరిమణులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. మేము అసలు ప్రచారానికి వచ్చినట్లు లేదు, ఇక్కడికి గెలిచి విజయోత్సవానికి వచ్చినంత ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. మరి ఏం చెప్పాలో అర్థం కావడం లేదు, అంత ఆనందంగా ఉంది. నమ్ముతారో లేదో, ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి ఐదు సంవత్సరాలుగా ఒక్కసారి ఓటేసినందుకు మన ప్రాంతం ఏమైపోయిందో మీరందరూ ఆలోచించుకోవాలి. అమ్మా తల్లి, ఈ ఐదు సంవత్సరాల్లో ఏమైనా ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి నాయకులు ఈ ఊరికి ఏమైనా చేశారా? ఏమైనా చేశారా? ఈ రోడ్లు ఎవరేశారు? ఈ రోడ్లు ఎవరేశారు? ఈ వాటర్ ట్యాంక్ ఎవరు కట్టారు? కమ్యూనిటీ భవన్ ఎవరు కట్టారు? గుడి ఎవరు కట్టారు? మినరల్ ప్లాంట్ ఎవరు పెట్టారు? వీధి లైట్లు ఎవరేశారు? మరి ఏం చేసి pipe line, water pipe line ఎవరు చేశారు? ఏమ్మా ఎవరు చేశారు తల్లి? మరి అన్నీ చేసింది మనం వాళ్ళు ఏం చేశారమ్మా? చేశారు తల్లి, చేశారు. ఎక్కడ భూములు ఉన్నాయి, ఎక్కడ ఇసుక ఉంది, ఎక్కడ లిక్కర్ అమ్ముదామా, ఎక్కడ భూ కబ్జా చేద్దామా, ఎక్కడ ప్రజల దగ్గర నుంచి దోచుకుందామా అనే పని చేశారు వాళ్ళు. ఈ ఐదు సంవత్సరాల నుంచి వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందంటే మన ప్రజల దగ్గర నుంచి దోచుకోవడం, దాచుకోవడం చేశారు, బెదిరించారు, కేసులు పెట్టారు, ఏమి వాలంటరీ వ్యవస్థ ద్వారా కూడా బెదిరించాలని చూశారు. కానీ తెలుగుదేశం పార్టీ ప్రజలు ఎవ్వరు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, బెదరం అదరం చెదరం, మేము సిద్ధంగా ఉన్నాం బటరు ఒక్కడానికి అని చెప్పారు. నేను చెప్పేది ఒకటే, నేను గర్వంగా ఫీల్ అవుతున్నా, తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నేను నన్ను ప్రకటించినందుకు చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే నేను ఒకసారి భయపడ్డాను, ఏంటబ్బా మరి ఏం సార్ నాకు టికెట్ ఇస్తారో లేదో అనుకున్నాను. చంద్రబాబు నాయుడు గారు సర్వే చేసి సవితమ్మకి కొడుకు భర్తే కాదు, ఒక పెద్ద తెలుగుదేశం కుటుంబం ఉందనే ఉద్దేశంతోనే నాకు చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇచ్చారు.
కాబట్టి అభివృద్ధి చేసింది తెలుగుదేశం ప్రభుత్వం. ఓటు అడిగే హక్కు కూడా తెలుగుదేశం పార్టీకే ఉందని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఏ గ్రామం లేకపోయినా బాబు ఎక్కడికి వెళ్తున్నావు నానా అంటే కియాకు పోతున్నాను మేడం అంటున్నారు. అమ్మా ఎక్కడికి పోతున్నావు అమ్మా అంటే గార్మెంట్స్కి పోతున్నాను మేడం అంటున్నారు. అంటే ఏంటి అది చంద్రబాబు నాయుడు గారి విజనరీ అంటే. ఒక పక్క బెల్లు, ఒక పక్క నాసన్ను, ఒక పక్క కియా అనుబంధ సంస్థలు, గొల్లపల్లి రిజర్వాయర్, ఇలాంటి పరిశ్రమలు రావాలంటే మళ్ళీ బాబు ముఖ్యమంత్రి కావాలి. బాబు ముఖ్యమంత్రి అవుతానే త్రాగునీరు, సాగునీరు, ఈ ప్రాంతానికి సాగునీరు తాగునీరు చాలా అవసరం గోరంట్ల మండలానికంటే. మళ్ళీ మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ప్రతి చెరువుకి నీళ్లు ఇస్తాం, ప్రతి ఇంటికి కొలా ఇస్తామని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాదు పరిశ్రమలు వస్తే మన పిల్లలంతా ఉద్యోగాలు పోతారు. ఈ రోజు వాలంటరీకి వాళ్ళు ఇస్తుండేది ఐదు వేలు, కానీ మన కియాకు పోతుంటే ఒక బస్సు వచ్చి బస్సులో టీ షర్టు ప్యాంటు షూ వేసుకొని ప్రత్యేకంగా ఇంటి ఊరి దగ్గరికే బస్సు వచ్చి దిగిపోతుంటే తల్లిదండ్రుల ఆనందం ఏంటో తెలుసుకోండి. వాళ్ళకు పదహైదు వేల నుంచి యాభై వేల దాకా జీతాలు వస్తున్నాయి. అది చంద్రబాబు నాయుడు గారు విజనరీ అంటే. మీరు తెలుసుకోవాల్సింది ఒకటే, ఒక్కసారి మోసపోయాం, మళ్ళీ మోసపోతే ఏం జరుగుతుంది? అదే ఫ్యాన్కే ఊరేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది ఆంధ్రప్రదేశ్ అంతా. కాబట్టి మీరందరూ తెలుసుకోవాల్సింది ఒకటే, పరిశ్రమలు రావాలన్నా, మహిళా సాధికారత ఉండాలన్నా, మహిళా రక్షత ఉండాలన్నా, రైతన్నులు బాగుండాలన్నా, యువతకు ఉద్యోగాలు కావాలన్నా, రైతన్నులు బాగుండాలన్నా మళ్ళీ మనకు చంద్రన్న ముఖ్యమంత్రి కావాలి. అయితేనే మన రాష్ట్రం బాగుపడుతుంది. అంతేకాదు ఈ వైసీపీ వాళ్ళకి లోకల్ లీడర్లు లేనట్లున్నారు. మాది పదేళ్ళైంది పార్టీ పుట్టి అంటున్నారు. పుట్టి పదేళ్ళైంది, బిడ్డ మాత్రం పదేళ్ళుగా ఎదగల. ఎక్కడా ఒకసారి ఏమో శంకర్ నారాయణ గారిని తీసుకొచ్చిరి, ఇంకొక ఆయన ఎంపీని తీసుకొచ్చిరి, ఒక ఆయన కర్నూలు నుంచి ఎంపీని తీసుకొచ్చిరి, ఇంకొక ఆయన శంకర్ నారాయణ అక్కడ నేను తీసుకొచ్చిరి. పోనీలే కొత్త కదా పార్టీ, ఇప్పుడే పుట్టింది కదా అనుకున్నాం. ఐదేళ్ళు ప్రభుత్వం వచ్చింది, పోనీ వాళ్ళనే కంటిన్యూ చేస్తారా అంటే వాళ్ళకు వద్దు బాయ్ బాయ్ అని లోకల్ లీడర్లు ప్రజలు చెప్తే మళ్ళీ కొత్తగా లాంచ్ చేశారు. ఎవరిని చెప్పండి? ఎక్కడి నుంచి? ఫస్ట్ బెంగళూరు, మళ్ళీ కళ్యాణదుర్గం, మళ్ళీ పెనుగొండ, మళ్ళీ ఎక్కడికి వెళ్తుంది చెప్పండి? బెంగళూరు. ఆన్ the way కదా, ఈజీగా ఉంటుందని వచ్చింది అమ్మయ్య. ఇంకొక ఆమె వచ్చింది బళ్ళారి నుంచి. బళ్ళారి నుంచి వచ్చింది ఇంకొక ఆమె ఎవరో తెలుసా? ఎవరు? శాంతమ్మ అంట. మరి పార్లమెంట్ అంతా ఎదిగినా కూడా వైసీపీ నాయకుల్లో ఎంపీ అభ్యర్థులు లేరనేది వాళ్ళే నిరూపించుకున్నారు. వైసీపీ నాయకులే మాకు అభ్యర్థులు లేక బయట నుంచి తెచ్చుకున్నాం అనేది వాళ్ళే నిరూపించుకున్నారు. కాబట్టి నేను తెలియజేసేది ఒక్కటే, ఇందులో మీకు శాంతం ఎవరన్నా తెలుసా?
తెలుసా? మరి మన ఎంపీ అభ్యర్థి పార్థసారథి గారు తెలుసా? మరి ఉషశ్రీ గారు తెలుసా? సవితమ్మ తెలుసా? అది పక్కా లోకల్ బంధువులు బంధువుల్లాగా వస్తారు. ఏదో ఇంట్లో ఆ రోజు ఓలిగలో యాట్లో కోడో నాటుకోడో చేసుకుంటారు, తింటారు, పోతారు. ఏదో సద్దో బద్దో ఉంటే కట్టుకొని పోతారు, అంతేనా? ఇంట్లో వాళ్ళు ఇంట్లోనే. మేమిద్దరం స్థానికులమే. ఎంపీ పార్థసారథి గారిని కలవాలన్నా పెనుగొండలో కలవచ్చు, సవితమ్మను కలవాలన్నా పెనుగొండలో కలవచ్చు. మాకు ఏ గేట్లు లేవు. డైరెక్ట్ గా ప్రజలైనా నాయకులైనా ఏదైనా సమస్య వస్తే మా దగ్గరికి, ఇద్దరి దగ్గరికి డైరెక్ట్ గా కలవచ్చు, మామా కోడళ్ళ దగ్గర. కాబట్టి మీరందరూ గుర్తుంచుకోవాల్సింది ఒకటే, సైకిల్ గుర్తుకు ఓటేసి వేయించవలసిందిగా కోరుకుంటున్నాం. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కొత్త డ్రామా మొదలు పెట్టారు తెలుసా మీకు? మొన్న మొన్నేమో రెండు వేల పంతొమ్మిదిలోనేమో కోడికత్తి అన్నాడు, మళ్ళా ఏమన్నాడు, బాబాయ్ గొడ్డలపోటు దారావారి చరిత్ర అన్నాడు. మళ్ళీ ఏమన్నాడు, ఈరోజు రాళ్లతో వేశారంట ఆయన, రాళ్లతో. కొత్త డ్రామా ఆడుతున్నారు. అది జనాలకి తెలిసిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు, మంత్రి ఉషశ్రీ గారు, మాది గొట్టు సై గొడ్డు డొక్కు సైకిలా, మా సైకిల్ చరిత్ర గురించి నీకు తెలీదమ్మా. నీ ఫ్యాన్ రెక్కలు ఇరిగిపోయి సెంట్రల్ జైలు పిలుస్తా ఉన్నాయి తల్లి, అమ్మా జైలు పిలుస్తా ఉన్నాయి. సమయం దగ్గరకు వచ్చింది, ఓపికగా ఉండు. మాది ఏ స్పీడ్ లో పోతుందో నీకు దగ్గరలోనే తెలుస్తుంది. మేము నూట డెబ్బై ఐదు స్పీడ్ లో ఉన్నామమ్మా తల్లి, మమ్మల్ని తట్టుకోవడం నీ చేత కాదు. ఇంకో విషయం కూడా చెప్తున్నా, అందరూ కుర్చీ కోసం పోరాటం చేశారు. మన జగన్మోహన్ రెడ్డి గారికి స్పెషల్ స్టేటస్, తండ్రి శవం పెట్టుకొని సంతకాలు పెట్టించుకున్నారు. ఏమని? ముఖ్యమంత్రి చేయండి నన్ను అని. ఏమి చెల్లిని తోలేశారు, బాబాయిని పంపించేశారు. ఇంకో చెల్లేమో కోర్టుల చుట్టూ తిరుగుతోంది, కోడికత్తి శ్రీనివాస్ ఏమో జైల్లో ఇబ్బంది పడుతూ మొన్నే బెయిల్కి వచ్చాడు. కానీ అందరూ అలా లేరు తల్లి. మన మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల జనాభా వాళ్ళ భవిష్యత్ బాగుండాలని గొప్ప సంకల్పంతో తెలుగుదేశంతో పాటు బీజేపీతో పాటు కలిసి వచ్చిన ముఖ్యమంత్రి పదవి కాదు, ఇప్పుడు రాజకీయాలు కాదు, మన రాష్ట్రం కాపాడుకోవాలనుకున్న గొప్ప అధినేత మన జనసేన అధినేత మన పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. అదే విధంగా జనసేన సైనికులు కూడా మనతో పాటు అదే విధంగా నడుస్తున్నారు. అంతేకాదు, ఈ భారతదేశాన్ని ఒక ప్రపంచ స్థాయిలో భారతదేశానికి ఒక గుర్తింపు తెచ్చిన మన నరేంద్ర మోడీ గారు కూడా మనకి ఈ రోజు ఒక శ్రీకృష్ణుల వలె మన రాష్ట్రాన్ని కూడా నడుపుతున్నారంటే బీజేపీ వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనకు రాజధాని కావాలన్నా, పోలవరం కావాలన్నా, మనకి ఏమన్నా ఉపాధి కావాలన్నా, మనకు సాగునీరు, తాగునీరు, మహిళా సాధికారత కావాలన్నా మనకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మన అందరికీ ఉంది. అంతేకాదు, ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్నది చంద్రబాబు నాయుడు గారు కానీ వారి కుటుంబానికి కానీ వాళ్ళు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం లేదు. అవసరమా? ఎవరికి కావాలి? ఐదు కోట్ల ప్రజల కోసం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. మన కోసం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. ఈ రోజు వాలంటరీ వ్యవస్థను పెట్టుకొని అడ్డం పెట్టుకొని బెదిరిస్తున్నారు కొంతమంది. మేము వాలంటీర్లకు తెలియజేసేది ఒక్కటే, మీరు ఎంత బెదిరించినా, ఎంత భయపెట్టినా, ఎన్ని వేల డబ్బులు ఇచ్చినా తెలుగుదేశం పార్టీకి ప్రజలు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. నేను తెలియజేసేది ఒక్కటే, ఐదు వేల రూపాయలు ఓటుకి ఇవ్వాలని ఉషమ్మ గారు ప్రిపేర్ అయ్యి వచ్చారు. ఎందుకంటే ఇసుక దుడ్లు ఎక్కువగా ఉన్నాయి, మందు దుడ్లు ఎక్కువగా ఉన్నాయి, కబ్జా చేసిన దుడ్లు ఎక్కువగా ఉన్నాయి, మామూలు వసూలు చేసిన దుడ్లు చాలా ఉన్నాయి. కళ్యాణ్ దుర్గాన్ని అడగండి, చెట్లుకి పుట్లను అడిగినా కూడా చెప్తారు. అందుకు మేడం గారు నేను ఐదు వేలు ఇస్తే పెనుగొండ ప్రజలు ఓటేస్తారులే అనుకుంటున్నారు. అమ్మా, ఇది పోరాట గడ్డ, పరిటాల రవి గారు నడియాడిన అడ్డ, పోరాటం ఏంటో చేయటం తెలిసిన ప్రాంతం అమ్మా ఇది. నీ ఐదు వేలు మా డబ్బులేని మాకు తెలుసు తల్లి, మేము తీసుకుంటాం. మా సైకిల్ గుర్తుకు ఓటేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని కూడా తెలియజేస్తున్నాం. అంతేకాదు, కొంతమంది ఇంకా కొంతమంది ఉన్నారు ఊర్లో, ఏదో ఐదు మంది పది మంది ఉన్నారు. ఆ ఐదు మంది పది మందికి కూడా నేను తెలియజేసేది ఒకటే, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. మీరిచ్చే ఐదు వేలు రోజుకు రెండున్నర రూపాయమ్మా, ఐదేళ్లకు లెక్కేసుకుంటే రెండు రూపాయల అరవై పైసలు పడుతుంది. మన జీవితాలు అమ్ముకుంటే మన పిల్లల భవిష్యత్తును మనమే అమ్ముకున్నట్లు అయిపోతామన్న విషయాన్ని మీరు గుర్తుంచుకొని ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుకు ఓటేసి వేయించి గెలిపించవలసింది కూడా కోరుకుంటున్నాను. అదే విధంగా మన చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు వదిలారు. దాంతో పాటు ఎస్సీ ఎస్టీ బీసీ లకు యాభై సంవత్సరాలకే నాలుగు వేలు పెన్షన్ ఇంటి దగ్గరికే ఇవ్వబోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ సూపర్ సిక్స్ పథకాల గురించి మీకు తెలుసా? మా సూపర్ సిక్స్ పథకాలు ఇంటికి ఎన్ని సిలిండర్లు ఫ్రీ?
పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి పెన్షన్ ఎంతమ్మా? ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది తల్లి దీవెన ఎంత ఒక్కొక్కరికి? పదహైదు వేలు. ఆర్టీసీ ఛార్జీలు ఫ్రీ. రైతన్నలకు రైతన్నలకు నిరుద్యోగ భృతి. మన చంద్రన్న ఇంటి వద్దకు ఎంత పెన్షన్ ఇవ్వబోతున్నారు? కాబట్టి ఇవన్నీ గుర్తుంచుకోండి. అభివృద్ధి జరగాలన్నా సంక్షేమ పథకాలు చంద్రబాబు నాయుడు గారికే తెలుసు, సంపద సృష్టించడం తెలుసు, సంక్షేమ పథకాలు ఇవ్వడం తెలుసు, ఉపాధి చూపించిన ఉపాధి చూపించడం చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. మీరందరూ యూనిట్గా ఉండి, ఎందుకంటే వెళ్ళి అడగండి, ఓటు అడిగే హక్కు మనకే ఉంది. ఈ ఊరికి ఏం అభివృద్ధి చేశారు? ఐదు సంవత్సరాలుగా ఏం అభివృద్ధి జరగల. గత ప్రభుత్వంలో తెలుగుదేశం హయాంలో నిమ్మల కిష్టప్ప గారు, పార్థసారథి గారు ఆధ్వర్యంలో నాయకులందరూ అభివృద్ధి చేశారు. ఆ ఓటు అడిగే హక్కు మనకే ఉంది కాబట్టి ధైర్యంగా మాకు ఓటు వేయండి. మళ్ళా ఆ ఫ్యాన్కే మీరు ఓటేస్తే ఆ ఫ్యాన్కి ఊరేసుకోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి జై తెలుగుదేశం. వాలంటీర్లకు కూడా మేము తెలియజేసేది ఒక్కటే బాబు, ఈ రాష్ట్ర భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని మీరు వాలంటీర్లు బెదిరియండి. బెదిరిస్తే బెదిరే వాళ్ళు ఎవ్వరూ లేము. మీ సమయం అయిపోయింది, పద్ధతిగా ఉంటే బాగుంటుంది. మా వాళ్ళ జోలికి వస్తే ఊరుకోము. వాలంటరీ వ్యవస్థను కూడా మేము గౌరవిస్తున్నాం. ఈ రోజు మీ జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని దోచుకొని మీతో వెట్టి చాకరీ చేపించుకుని ఐదు వేలు జీతం ఇచ్చారు. కానీ మేము ఇంతవరకు మీతో ఒక్క పని కూడా చేయించుకోకనే చంద్రబాబు నాయుడు గారు మీరు గౌరవంగా ఉండాలని చెప్పి పదివేల రూపాయల జీతం ఇచ్చిన అధినేత మా చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. మేము వాలంటరీ వ్యవస్థకు వ్యతిరేకత కాదు, ప్రజల్ని ఇబ్బంది పెట్టొద్దండి. ప్రజల్ని స్వచ్ఛందంగా ఎన్నికల్లో ఓటేసుకునే అవకాశాన్ని ప్రజలందరికీ ఓటు హక్కు ఉంది కాబట్టి ఈ రోజు ముఖ్యంగా మన అంబేద్కర్ గారి జయంతి, ఈ రోజు మన అంబేద్కర్ గారు మనకు ఓటు హక్కు అమలు పరిచారు. మన ఓటు హక్కును అందరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా ఈ సభాముఖంగా మేము కోరుకుంటున్నాం. మాకు అంబేద్కర్ రాజ్యాంగం కావాలి కానీ రాజారెడ్డి రాజ్యాంగం మాకు వద్దు బాబు. ప్రజలందరూ అంబేద్కర్ రాజ్యాంగాన్ని కోరుకుంటున్నారే తప్ప రాజారాజ రాజారెడ్డి రాజ్యాన్ని బాయ్ బాయ్ జగన్ అని చెప్తున్నారు. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.